కార్తీక మాసంలో స్థానిక వైకుంఠపురంలో ఏటా నిర్వహిస్తున్నట్లే శ్రీ రమాసహిత శ్రీ సత్యదేవ వ్రత మహోత్సవాలు ప్రతి ఆదివారం కొనసాగుతున్నాయి. ఈ ఆదివారం కూడా భారీ సంఖ్యలో దంపతులు వ్రతాలను ఆచరించారు. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని స్థానిక శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో శ్రీ రమాసహిత సత్యదేవ వ్రత మహోత్సవాలను ఆదివారం భక్తిపూర్వకంగా జరిపారు. కార్తీక మాసంలో వరుసగా ప్రతి ఆదివారం వ్రత మహోత్సవాలు ఏటా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మూడో ఆదివారం ఉదయం నుండి జరిగిన వ్రతాల్లో నూట యాభై నాలుగు మంది దంపతులు పాల్గొన్నారు. ఆలయ సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి V Anupama, trust board chairman Kumbham Saibabu నేతృత్వంలో దేవస్థానంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ అర్చకులు భక్తులతో వ్రతాలను శాస్త్రోక్తంగా జరిపించారు. స్వామివారికి ఉదయం నుండి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. కార్తీక మాసం హరిహరాదులకు ఎంతో ప్రీతిపాత్రమైన ఈ మాసంలో శ్రీ సత్యనారాయణ వ్రతాలు జరిపించుకోవటం ఎంతో శుభప్రదమని ఈవో వి అనుపమ తెలియజేశారు. వ్రతంలో పాల్గొన్న భక్తులకు పూజా సామాగ్రిని సమకూర్చారు. అన్నప్రసాద వితరణ చేసినట్లు ఆలయ ప్రధాన అర్చకుడు రత్నాకరం సత్యనారాయణ గౌతమ్ చెప్పారు.
రెండు అక్షతల పుష్పం తీసి కుంకుమ ఉంది చూసారా? కుంకుమ ఆ స్వామి దగ్గర వేస్తున్నాడు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ప్రతి కార్తీక మాసంలో ప్రతి ఆదివారము సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగే కార్యక్రమంలో ఈరోజు మూడో వారం అండి. మొత్తం నూట అరవై దంపతులు వ్రతంలో పాల్గొని ఉన్నారు. వ్రతంలో పాల్గొన్న భక్తులు దంపతులకి పూజా సామాగ్రి, అన్నదానంలో అన్నదాన వసతి మరియు వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేయడం జరిగిందండి దేవస్థానం తరపున. మ కార్తీక మాసంలో ఇంకా ఒక ఆదివారం మిగిలి ఉన్నది. మిగిలిన భక్తులు కూడా ఈ సదావకాశాన్ని వినియోగించగలరని మనవి.
విశేష మాసాల్లో కార్తీక మాసం విశేషం. కార్తీక మాసంలో శివకేశవులకు అభేదమైనటువంటి భావన, అందుకని కార్తీకంలో ఈ వ్రతాలు ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి భక్తులు విశేషంగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈ విచ్చేసిన భక్తులందరికీ కూడా పూజా సామగ్రి, అలాగే పూజ అనంతరం అన్నప్రసాద వితరణ దగ్గర భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని దగ్గరుండి దేవస్థానం సహాయ కమిషనర్ శ్రీమతి అనుపమ గారు పర్యవేక్షిస్తున్నారు. అలాగే trust board chairman Shri Saibabu గారు, ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా పర్యవేక్షణలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని